Hi friends, welcome to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో రేపు ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. అతని కారణంగా ఈ రాశి వారు వారి జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే రేపటి నుంచి వారి జీవితంలో ప్రవేశించబోయే ఒక నూతన వ్యక్తి కారణంగా వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు తమ మాటల ద్వారా ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి లౌక్యం ఎక్కువగా ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడే వారి పనులను చేయించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో ఎప్పుడూ రాజుగా బ్రతకాలని అనుకుంటారు. దానికోసం ఎంతటి కష్టానైనా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరు ఏ పనిలోనూ నిరాశ చెందకుండా పట్టుదలతో పనిని పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా వీరు వారి జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు తమకు నచ్చినట్టుగానే ఎదుటివారు జీవించాలని అనుకుంటారు. అంతేకాకుండా వృషభ రాశి వారి జీవితంలో రేపు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. అతని కారణంగా ఈ రాశి వారు అదృష్టాన్ని పొందబోతున్నారు. అందువల్ల ఈ రాశి వారికి రేపటి నుంచి ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారు రేపటి నుంచి వ్యాపార పరంగా కూడా మంచి లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు తమకు పరిచయమైన ఆ కొత్త వ్యక్తి కారణంగా వారి జీవితంలో మరింత అభివృద్ధిని పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి రేపటి నుంచి ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త వాహనాలను కూడా కొనుక్కుంటారు. అలాగే ఈ రాశి గల ప్రేమికులు కూడా ఈ సమయంలో వారి ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా నిర్ణయాలను తీసుకునేటప్పుడు మీ కుటుంబంలోని సభ్యుల సలహాలను తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారికి రేపటి నుంచి కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు రేపటి నుంచి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ప్రతి సోమవారం రావి ఆకు మీద దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ప్రతిరోజు గురుగ్రహ స్తోత్రం చదువుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.